తెలుగు సినీ పరిశ్రమలో నంది అవార్డుకు ఎంత ప్రాముఖ్యత ఉందో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి నటికి నటుడికి నంది అవార్డు పొందడం గర్వంగా ఫీల్ అవుతారు. అయితే అంతటి ప్రాముఖ్యత కలిగిన నంది అవార్డు విషయం ఇప్పుడు సర్వంత్రా చర్చనీయాంశమైంది. తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నంది అవార్డులను త్వరలోనే ఇస్తామని ప్రకటించారు. ఇటీవల గద్దర్ సంస్మరణ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి నంది అవార్డును పేరును మార్చి సంచలనం నిర్ణయం తీసుకున్నారు. ఇకపై నంది అవార్డు ఉండబోదన్నారు. ఆ స్థానంలో గద్దర్ అవార్డు ఇస్తామన్నారు.
గజం కేవలం ఇరవై ఆరు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే.
దీనిపై కళా సాహిత్య రంగాల నుంచి మంచి స్పందన వచ్చింది. కానీ అవార్డుల పేరు మార్పుపై సినీ పరిశ్రమ నుంచి ఎలాంటి స్పందన లేదు. సినీ పరిశ్రమకు పేరు మార్పు నచ్చలేదని తెలుస్తుంది. కాగా అవార్డుల పేరు మార్పుపై ప్రజల నుంచి అభ్యంతరం వ్యక్తమవుతుంది. గద్దర్ గొప్ప వ్యక్తే కానీ ఆయనకు సినీ పరిశ్రమకు పెద్దగా అనుబంధం లేదని గుర్తు చేశారు. గద్దర్ పేరిట ప్రత్యేక అవార్డును నెలకొల్పి కవులు, కళాకారులకు పురస్కారం ఇవ్వాలని సూచిస్తున్నారు. సినీ పరిశ్రమకు సంబంధించిన అవార్డులకు మాత్రం ఇతర పేరు పరిశీలించాలని చెబుతున్నారు. గద్దర్ మీద గౌరవంతో మంచి నిర్ణయమే తీసుకున్నా ఆ నిర్ణయం సరికాదని పేర్కొంటున్నారు. సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి నెటిజన్లు విజ్ఞప్తి చేస్తున్నారు. కాగా గద్దర్ అవార్డులపై సినీ పరిశ్రమ నుంచి తొలి స్పందన వచ్చింది. అవార్డుల పేరు మార్చడంపై సినీ నటుడు, నిర్మాత మంచు మోహన్ బాబు స్పందించారు. రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయం హర్షాతిరేకమని ప్రకటించారు. ఈ సందర్భంగా ట్విట్టర్ వేదికగా మోహన్ బాబు ఓ ట్వీట్ చేశారు. గద్దర్ పేరిట అవార్డులను నెలకొల్పిన తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశంసిస్తున్నా. ఇది సాంస్కృతిక గుర్తింపు పట్ల వారికున్న నిబద్ధతకు నిదర్శనం. నా సోదరుడు గద్దర్ విషయంలో మరోసారి గర్వపడుతున్నా. గద్దర్ పాటలు సమాజ పరివర్తనకు ఉత్ప్రేరకంగా పనిచేశాయి. గద్దర్ పేరిట అవార్డులను ఇవ్వడం అనేది ఆయన చేసిన కృషికి, త్యాగానికి గొప్ప గౌరవ సూచకంగా భావిస్తున్నా. వ్యక్తిగతంగా ఈ నిర్ణయం నాకు గొప్ప అనుభూతినిచ్చింది అంటూ మోహన్ బాబు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా గద్దర్తో దిగిన ఫోటోను ఆయన పంచుకున్నారు. అయితే మోహన్ బాబు గద్దర్ మధ్య మంచి అనుబంధం ఉంది. మోహన్ బాబు నటించిన సినిమాలో గద్దర్ పాటలు పాడారు. గద్దర్ పాడిన అన్ని పాటలు హిట్ కావడంతో గద్దర్పై మోహన్ బాబుకు అత్యంత సాహిత్యాన్ని ఏర్పడింది. ఈ అనుబంధంతోనే గద్దర్ చనిపోయినప్పుడు మోహన్ బాబు కుటుంబం మొత్తం తరలివచ్చింది. గద్దర్ మృతదేహానికి నివాళులర్పించారు. ఏది ఏమైనా సినీ పరిశ్రమ మొత్తం మౌనం వహించిన వేళ మోహన్ బాబు ఓపెన్ అవ్వడం ఆయన ఫ్యాన్స్ కి ఆనందం కలిగిస్తుంది.